రైతు సోదరులకు నమస్తే. మనం ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా కొంపెల్లి అనే గ్రామంలో ఉన్న ఈ గ్రామంలో ఎలివేటెడ్ షెడ్ లో గొర్రెల పెంపకాన్ని చేస్తున్నారు. మనం ఈ రోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్.
సార్ ముందుగా చెప్పండి, ఎలివేటెడ్ షెడ్ లో పొట్టేళ్లను పెంచాలనే ఐడియా ఎలా వచ్చింది? మీరు ఇంత ముందుకు ఎక్కడైనా చూడడం జరిగిందా?
అట్లా చూశాను. అంటే జనరల్గా సైంటిఫిక్గా ఎలివేటెడ్ షెడ్ అయితేనేమో మనకు హైజీన్గా ఉంటుంది, ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంటుంది, డిసీజెస్ కంట్రోల్లో ఉంటాయని చెప్పేసి ఓకే మ్యాగజైన్స్లో కూడా చదివాను. చదివి కొన్ని ఫార్మ్స్ కూడా విజిట్ చేశాను. విజిట్ చేసి ఇదే బెస్ట్ మెథడ్ అనుకొని దీన్ని చేసుకున్నాను. అంటే ఈ రోజులలో సైంటిఫిక్ మెథడ్గా elevated sheds are preferable.
Only A purpose లో వీటిని పెంపకం చేస్తున్నారు? అంటే మీట్ పర్పస్ లో చేస్తున్నారా, ఫీమేల్ కూడా ఏమన్నా చేస్తున్నారా?
ప్రస్తుతానికి మేము ఇది ఓన్లీ మీట్ పర్పస్లోనే చేస్తున్నాము. ఈవెన్ ఫిమేల్స్ బ్రీడింగ్ కూడా ఇలా చేసుకోవచ్చు, కానీ మేము చేస్తున్న ఫార్మింగ్ అయితే ఓన్లీ మీట్ పర్పస్లో చేస్తున్నాం.
ఏంటండి ఎలివేటెడ్ షెడ్స్ కి నార్మల్ గొర్రెపీటల పెంపకానికి తేడా ఏముంటుంది? దీంట్లో పెంచితే ఎలా ఉంటుంది? నార్మల్ గా మనం గ్రామాల్లో చూస్తుంటాము, అలా పెంచితే తేడా ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఎలివేటెడ్ షెడ్స్లో ఏంటంటే మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, లోపల దాన్ని లిటర్ కానీ యూరిన్ కానీ ప్రతి ఒక్కటి కింద పడిపోతుంది, ఒక సిక్స్ ఫీట్ డౌన్లో పడిపోతుంది. అదే వచ్చేసి మామూలు షెడ్లలో అయితే అది కింద అలాగే ఉండిపోతుంది, గొర్రెలు దాని మీద పడుకుంటాయి. సో దాంట్లో లిటర్లో కానీ యూరిన్లో కానీ ఒక అమోనియా గ్యాస్ లాంటిది తయారవుతుంది. సో ఆ గ్యాస్ లాంటిది తయారైనప్పుడు వాటికి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే దీంట్లో అనుకోండి సిక్స్ ఫీట్ డౌన్లో పడిపోతుంది కాబట్టి సో అమోనియా గ్యాసెస్ ఇట్లాంటి గ్యాసెస్ కానీ ఏది కూడా వాటికి ఎఫెక్ట్ కావు.
అవును.
హెల్త్ వైజ్గా ప్రిఫరబుల్ అది.
ఎన్ని జీవాలతో మీరు స్టార్ట్ చేయడం జరిగింది? ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని జీవాలు ఉన్నాయి?
మేము స్టార్ట్ చేసింది ఒక ముప్పై ఐదు జీవాలతో స్టార్ట్ చేసాము. ఈ రోజుకి నూట యాభై ఉంటాయి. మా షెడ్ కెపాసిటీ వచ్చేసి రెండు వందల జీవాల వరకు ఉంటాయి.
నూట. ఏంటండి షెడ్ ఈ సైజులు ఎలా ఉంటాయి అసలు? ఎలివేటెడ్ షెడ్స్ అని ఇక్కడ నేనైతే కొత్తగా నల్గొండ జిల్లాలో మారుమూల ప్రాంతం మునుగోడు అంటే వెనకబడ్డ కాన్సెన్స్ ఇది. ఈ కాన్సెన్స్ లో ఇట్లాంటి షెడ్స్ పెట్టాలనే ఐడియా ఎలా వచ్చింది? పెట్టడానికి ఎంత ఖర్చు వచ్చింది? ఎంత సైజులో వేశారు?
ఈ షెడ్ వచ్చేసి ముప్పై ముప్పై ఐదులో వేసాను. ముప్పై ఐదు వెడల్పు, ముప్పై ఫీట్ల పొడుగులో వేసాను. దీంట్లో కెపాసిటీ వచ్చేసి వంద గొర్రెల వరకు పడతాయి.
సో దాంట్లో క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందండి? ఇప్పుడు దాంట్లో నాలుగు ఒక షెడ్ లో నాలుగు రూమ్స్ టైప్ ఉన్నాయి.
క్లీనింగ్
దాంట్లో క్లీనింగ్ ఎలా ఉంటుంది? అంటే జాలి నుండి కింద పడుతుంది కదా, సో దీంట్లో ఎలా దిన దినచర్య ఎలా ఉంటుంది రోజువారీగా?
దీంట్లో ఒక్కొక్క అరలో వచ్చేసి ఇరవై ఐదు పొట్టేలు పడతాయి.
ఉమ్,
టోటల్గా హండ్రెడ్ కెపాసిటీ అది.
ఉమ్,
సో మ్యాక్సిమం యూరిన్ అనేది కంప్లీట్ కింద డిస్పోజ్ అయిపోతుంది, యూరిన్ లోపల ఏముండదు.
ఉమ్,
సో లిటర్ కూడా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కింద పడిపోతుంది, ఆటోమేటిక్గా పడిపోతుంది అదే హోల్స్లో నుంచి.
ఉమ్,
So remaining fifty percent early morning ఒకసారి క్లీన్ చేసేస్తాము. అంటే వాటిని అన్నింటి కిందికి దింపిన తర్వాత శుభ్రం చేసేస్తాము.
ఉమ్, ఉమ్,
అంటే డైలీ వన్ టైమే శుభ్రం చేస్తాము.
ఉమ్,
సో అదే మీకు మన నార్మల్ షెడ్ అనుకోండి, daily two at least two times అన్నా ఊడ్చుకొని క్లీన్ చేసుకోవాలి.
ఉమ్,
సో దీంట్లో మనకు మ్యాన్ పవర్ తక్కువ అవసరం పడుతుంది.
ఉమ్, ఉమ్.
సో క్లీన్లీ కూడా డైలీ వన్ టైం చేసుకుంటే సరిపోతుంది.
తేడా ఉంటుంది. ఇప్పుడు లెట్రిన్ ఎండ్ చేయొచ్చు కదా మనీ, ఇవి ఈ- ఈ- దీనికి దానికి తేడా ఎలా ఉంటుంది అసలు?
అండ్ దీన్ని కూడా లిటర్ కింద పడుతుంది కదా, కింద పడ్డది మనం తర్వాత ట్రాక్టర్లో డైరెక్ట్ లోడ్ చేసేసి అమ్ముతాం కదా.
ఉమ్, ఉమ్,
ఇంకో దీంట్లో మీకు ప్యూర్ లిటర్ వస్తుంది.
ఉమ్,
అదే మామూలు షెడ్లో అయితే మట్టి అదన్నీ కలిసి వస్తుంది.
ఉమ్,
దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ దాని లిటర్ మాన్యూరే వస్తుంది.
ఉమ్.
సో దాంట్లో అయితే మట్టి అది కలుస్తుంది.
చూస్తే పైనేమో పొట్టేళ్ళు, కిందనేమో ఆ, నాటుకోళ్ళు పెంచుతున్నారు. ఏంటి ఆ, ఈ- దీనికి దీనికి సెట్ అవుతుందా? ఈ కోళ్ళ ఫామ్ కి పైనేమో పొట్టేళ్ళకి వీటికి సెట్ అవుతుందా? ఎలా ఉంటుంది అసలు?
సెట్ అయితే ఇప్పుడు మనకు దీంట్లో వాక్వే అనేది ఉంటుంది. ఒక ఫైవ్ ఫీట్ వాక్వే ఉంటుంది, థర్టీ ఫీట్ లెంత్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మేము ఆ కోళ్ళు పెంచుకోవటం కూడా ఫైవ్ ఫీట్ వాక్వేలోనే పెంచుతాం.
ఉమ్,
ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడ్ దాని యూరిన్ అంతా పడుతుంది కాబట్టి మళ్ళీ కోళ్ళకు అనుకూలం కాదు.
ఉమ్, ఉమ్,
సో ఇదైతే ఏంటంటే మధ్యలో వాక్వే ఉంటుంది కాబట్టి ఆ వాక్వేలోనే ఉంటుంది.
ఉమ్,
సో పైనుంచి మీకు యూరిన్ కానీ అట్లాంటిది ఏది పడదు.
ఉమ్,
సో అది కాకుండా మళ్ళీ మార్నింగ్ టైంలో కోళ్ళను వదిలేస్తే అవి తవ్వుకొని తింటాయి, దాంట్లో పురుగులు అవి తింటాయి. అంటే మనకు కూడా ఇంకోటి ఏంటంటే లిటర్ అనేది తోడుతుంటే కింది కిందికి మీద కిందికి మీద కంటే అంటే డ్రై పైది డ్రై అవుతూ ఉంటుంది.
ఉమ్. డ్రై అవుతుంటుంది. ఉమ్, ఓకే.
సో అదొక అడ్వాంటేజ్.
అయితే ఈ షెడ్ వేసుకోవడానికి మీకు ఎంత టైం పట్టింది? దీనికి బడ్జెట్ ఎంత కావాల్సి వచ్చింది మీకు?
ఈ షెడ్ వేయటానికి నాకు ఆరు లక్షల దాకా ఖర్చు వచ్చింది.
ఉమ్,
సో టైం ఫ్యాక్టర్ అనేది ఒక వన్ మంత్లో వేసేయచ్చు.
ఉమ్,
ప్రొవైడెడ్ ఎలక్ట్రిసిటీ టైంకి అవైలబిలిటీ ఉంటే వన్ మంత్ లోపే వేసేయచ్చు.
ఉమ్. ఎ- ఎలా ఉంటుందండి ఎలక్ట్రిసిటీ అన్నారు కదా, దీంట్లో కరెంట్ అవసరం ఏమైనా ఉంటుందా? దాని ఆ, అంటే ఆ, దీంట్లో బోరు కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ ఎలక్ట్రిసిటీ సంబంధించిన పనులు ఏముంటాయి దీంట్లో?
అంటే షెడ్ అయ్యేటప్పుడు వెల్డింగ్ అయితే కంపల్సరీ కావాలి మనకు.
అవును.
వెల్డింగ్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ తోటి పని ఉంటుంది.
ఉమ్,
ప్లస్ మనకు వాటర్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉండాలి, వాటర్ ఉండాలి, కనెక్ట్ కనెక్షన్ కంపల్సరీ కావాలి.
ఉమ్, ఉమ్. సో కరెంట్ అంటే లైట్స్ కానీ ఎంత లైట్స్ అవసరం ఉంటుంది దానికి? ఎంత వెలుతురు ఆ, అవసరమై ఉంటుంది?
లైట్స్ లైట్స్ అంటే మామూలు ట్యూబ్ లైట్స్ వేస్తాము.
ఉమ్,
దట్టు ఆ tube lights eight o'clock క్లోజ్ చేసేస్తాము. ఏ ఈవినింగ్ సిక్స్ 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 థర్టీకి ఇట్లా డార్క్ అయినప్పుడు వేసేసి పడుకునే ముందు ఎయిట్ ఓ క్లాక్ ట్యూబ్లైట్స్ కూడా ఆఫ్ చేస్తాం.
ఈవినింగ్ వేసి ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ చేసేసారు. ఉమ్.
నైట్ అంతా ట్యూబ్లైట్స్ ఏమి ఉండవు, ఓన్లీ అవుట్ సైడ్ లైట్సే ఉంటాయి తప్ప లోపల లైట్స్ ఏమి.
ఉమ్. ఉమ్. ఎ- ఎలా ఉంటుందండి ఈ పొట్టేళ్ల పెంపకంలో ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే మీరు ఎంత సైజు ఉన్నప్పుడు తెస్తారు? కావడానికి, మీట్ తయారు కావడానికి ఎంత టైం పడుతుంది? ఈ మొత్తం ఈ ప్రాసెస్ ఎన్ని నెలలు పడుతుంది? ఎక్కడి నుండి తెస్తారు పొట్టేళ్ళని మీరు?
మేము పొట్టేళ్ళను మార్కెట్లో సంతలో తిరుగుతాము.
ఉమ్.
డిఫరెంట్ సంతలో మిర్యాలగూడ ఉంది, పెబ్బేరు ఉంది, మాచర్ల ఉంది.
ఉమ్.
ఇలాంటి సంతలలో తిరిగేసి ఒక బ్రీడ్ ఎంచుకొని అక్కడ సంతలోకి వెళ్ళి నెగోషియేట్ చేసి తీసుకొస్తాము.
ఉమ్. ఉమ్.
మేము తీసుకొచ్చినప్పుడు ఫోర్ మంత్స్ ప్లస్ తీసుకొస్తాము.
ఉమ్.
So at least between fifteen to twenty kgs weight ఉన్నాయి ప్రిఫర్ చేస్తాము.
ఉమ్.
పదిహేను కిలోల లోపు ఉన్నాయి ప్రిఫర్ చేయము.
మీరు తెచ్చేటప్పుడే పదిహేను నుండి ఇరవై కేజీలు ఉంటుందా?
పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో తీసుకొస్తాం.
ఉమ్.
ఎందుకంటే పదిహేను కిలోల లోపు తీసుకొచ్చినవి అట్లీస్ట్ చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో ఫిఫ్టీన్ టు ట్వంటీ అయితే మనకు మోర్టాలిటీ అనేది ఉండదు.
ఉమ్.
సో నేను మిగతా రైతు సోదరులకు కూడా చెప్పేది ఏంటంటే పదిహేను కిలోల లోపు రేటు తక్కువ ఉంది కదా అని చెప్పేసి తీసుకుంటే నాలుగు చనిపోయినా కూడా మీకు రేట్ ఎక్కువనే అవుతుంది.
ఉమ్. లాస్ అవుతుంది.
కాబట్టి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో ఉన్నాయి, ఫోర్ మంత్స్ ప్లస్ ఉన్నాయి, తీసుకోవటం చాలా బెటర్.
ఉమ్. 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 ఉమ్.
ప్లస్ ఫీడింగ్ విషయానికి వస్తే నేను వాటిని త్రీ మంత్స్ పెంచుతాను.
ఉమ్. ఉమ్.
త్రీ మంత్స్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్ కేజీ తెచ్చామనుకోండి, మంత్లీ ఫైవ్ కేజీస్ గ్రోత్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో త్రీ మంత్స్లో ఫిఫ్టీన్ కేజీస్ గ్రోత్ ఉంటుంది.
ఉమ్.
నేను తీసుకొచ్చినప్పుడు ఫిఫ్టీన్ కేజీ ఉంటుంది.
Fifteen thirty.
Total thirty Kgs plus వస్తుంది.
ఉమ్.
సో మనం త్రీ మంత్స్లో మార్కెట్కి పంపించడానికి అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. సో త్రీ మంత్స్లో ఫిఫ్టీన్ కేజీ అంటే ఒక మంత్కి ఫైవ్ కేజెస్ పెరుగుతుంది. ఎలాంటి ఫీడ్ ఇస్తారు దానికి?
నేను టీఎంఆర్ అని టోటల్ మిక్స్డ్ రేషన్ అంటారు, దాని ఫుల్ ఫామ్ వచ్చేసి టీఎంఆర్ ఫీడ్ ఇస్తాను నేను.
ఉమ్. ఉమ్.
అది ఒంగోలు నుంచి పర్చేజ్ చేస్తాను.
ఉమ్.
సో మనకు బేసిక్గా డిఫరెన్స్ గ్రాస్కి ఫీడ్కి ఏంటంటే, గ్రాస్లో వచ్చేసి ఈ మీకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని గ్రాసెస్లో దొరకవు.
ఉమ్.
కాబట్టి టీఎంఆర్లు అనుకుంటే మనకు ప్రోటీన్స్ కానీ మినరల్స్ కానీ ప్రతిదీ వాళ్ళు బ్యాలెన్స్డ్గా మిక్స్ చేసి ఉంటారు కాబట్టి సో వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి.
ఉమ్. ఉమ్.
ప్లస్ సైంటిఫిక్గా కూడా at least fifty percent dry food అనిమల్కి ఇస్తే గ్రోత్ బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
కంప్లీట్ గ్రాస్ కాకుండా గ్రీన్ ఫాడర్ కాకుండా at least fifty percent dry fodder ఉంటే వెయిట్ గెయిన్ బాగా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనే మిగతా గ్రీన్ ఫాడర్ ఇచ్చిన వాళ్ళకి త్రీ కేజీస్ కంటే ఎక్కువ గ్రోత్ రాదు.
ఉమ్.
అదే మా దాంట్లో వచ్చేసి four and half to five kgs growth per month వస్తుంది.
ఉమ్. ఎలా ఉంటుంది మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఫీడ్ టిఎంఆర్ ఫీడ్ ఇస్తామని చెప్తున్నారు. సో ఒక పొటేలు రోజుకి ఎంత మోతాదులో తీసుకుంటుంది? దానికి ఒక పొటేలుకి ఫీడ్ ఇవ్వడానికి నెలకి ఎంత ఖర్చు వస్తుంది?
ఫీడ్ అనేది మనము బాడీ వెయిట్ ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తాము. సో బేసిక్గా four to five percent of body weight ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ కేజీస్ ఉందనుకోండి, ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే వన్ కేజీ వస్తుంది. So one K G feed per day ఇవ్వాల్సి ఉంటుంది. సో దాంట్లో అంటే వన్ కేజీ ఫీడ్ అని కాదు, వన్ కేజీ ఆఫ్ ఫుడ్ దానికి డైలీ అవసరం ఉంటుంది.
అవసరం ఉంటుంది.
సో అది మనం డివైడ్ చేసుకోవచ్చు. మీరు ఒక హాఫ్ కేజీ టీఎంఆర్ ఇచ్చారనుకోండి, హాఫ్ కేజీ గ్రాస్ ఇవ్వచ్చు. సో మీకు గ్రాస్ అవైలబిలిటీ లేదనుకోండి, ఎయిటీ పర్సెంట్ టీఎంఆర్ ఇచ్చేసి ట్వంటీ పర్సెంట్ గ్రాస్ కానీ లేకపోతే పల్లి చెక్క కానీ అట్లాంటివి. హండ్రెడ్ పర్సెంట్ టీఎంఆర్ కూడా ఇవ్వకూడదు. సో మ్యాక్సిమం మీరు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు టీఎంఆర్ ఇచ్చేసి మిగతా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఆల్టర్నేట్ ఇచ్చుకోవాలి. ఏదర్ గ్రాస్ కానీ పల్లి పొట్టు కానీ శనగ పొట్టు కానీ అట్లా ఏదైనా.
పిల్లల్ని కొనుక్కొచ్చేటప్పుడు సో వాటిని ఎలా పర్చేజ్ చేస్తారు అసలు?
నా మొదటి అనుభవం వచ్చేసి సంతలోకి వెళ్ళి తీసుకున్నాను. తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పెద్దవి రెండు పెడతారు, మిగతా అన్ని చిన్నవి పెడతారు. సో వాళ్ళ తిరిగితోటి వాళ్ళు సంత గ్రూప్ చేసి పెడతారు. సో అది నేను స్టార్టింగ్లో తెలియక తీసుకొచ్చినాను. దాంతో నాకు కొద్దిగా లాస్ అనిపించేసింది. ఏంటంటే మనము పర్ కేజీ వచ్చేసి almost all five hundred rupees దాకా పర్ కేజీ పడింది. ఎందుకంటే ఒకటి ట్వంటీ కేజీస్ ఉంటుంది, ఒకటి థర్టీన్ కేజీస్ ఉంటుంది. సో ట్వంటీ కేజీస్ దానికి ఒకటే రేట్ పెడితేస్తాము, ట్వెల్వ్ కేజీస్ దానికి కూడా ఒకటే రేట్ పెడతాము.
అదే రేట్ అవుతుంది. అవును.
సో యావరేజ్ రేట్ క్యాల్కులేట్ చేసుకుంటే మనకు per K G five hundred rupees దాకా నాకు పడింది మిర్యాలగూడ సంతలో తెస్తే. సో అట్లా టూ టైమ్స్ తీసుకొచ్చినాను, సేమ్ అలాగే అలాగే అయింది. సో ఇది పద్ధతి కాదు, ఇలా తీసుకొస్తే అంటే మనం అమ్మేది త్రీ ఎయిటీ త్రీ ఫిఫ్టీకే అమ్ముతాం. సో మనం ఫైవ్ హండ్రెడ్కి కొనుక్కొస్తున్నాం కేజీ.
అవును.
సో మనం ఆ బ్యాలెన్స్ చేసుకోవడానికి వన్ మంత్ పోతుంది. సో ఈ సిస్టమ్ బాగాలేదని చెప్పేసి మాకు ఇప్పుడు దేవరకద్ర మరికల్ అనే విలేజ్ ఉంటుంది, దేవరకద్ర మరికల్ విలేజ్ మహబూబ్నగర్ అవతల ఉంటుంది.
మర్రికల్లు. అవును, దేవరకద్ర.
సో అక్కడ మాకు సప్లయర్స్ ఉన్నారు, వాళ్ళు మనకు బాడీ వెయిట్ ప్రకారం ఇస్తారు.
ఇచ్చేటప్పుడు మీకు body weight బట్టి.
ఆ body weight three eighty rupees per K G ఈ రోజు అయితే తీసుకొస్తున్నాను. సో వాళ్ళు వే చేసేసి ఎంత బాడీ వెయిట్ ఉంటే దాని ప్రకారం తీసుకుంటారు. అప్పుడు మనకు యూనిఫామ్ ప్రైస్ వస్తుంది
ఓకే, మీకు త్రీ ఎయిటీ పర్ కేజీ ఇస్తారా?
పర్ కేజీ.
మరి మీరు మీరు ఎలా సేల్ చేసుకుంటారు? ఎంత సేల్ చేస్తారు పర్ కేజీ?
మేము కూడా త్రీ ఎయిటీ టు జనరల్గా అయితే సింగిల్ రీటైల్ కస్టమర్ అయితే four hundred rupees per K G ఇస్తాము. అదే హోల్సేల్లో ఒక నాలుగైదు తీసుకుంటే అంటే త్రీ ఎయిటీ వరకు కూడా ఇస్తాము కేజీ.
మీకు ఎక్కడ మిగులుతుందండి త్రీ ఎయిటీకి పర్ కేజీ చేసే ప్రాసెస్లో? దానికి ఫీడ్ ఖర్చు కానీ మీ మెయింటెనెన్స్ ఖర్చు కానీ ఇవన్నీ పోను, మళ్ళీ మీరు ఫోర్ హండ్రెడ్కి త్రీ ఎయిట్కి అమ్మితే మీకు ఎక్కడ లాభం వస్తుంది?
ఇప్పుడు బేసిక్ లాజిక్ Sheep farming ఏంటంటే weight gain is the profit అండి.
Okay, three months fifteen kgs.
three మంత్స్లో మీకు వెయిట్ గెయిన్ అనేది ప్రాఫిట్. ఎంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి ఎంత వెయిట్ గెయిన్ వస్తే అదే ప్రాఫిట్. ఇంకా ఆ వెయిట్ గెయిన్ రాకపోతే ప్రాఫిట్ ఉండదు.
ఇప్పుడు మీకు వచ్చే ఈ త్రీ మంత్స్ ఏదైతుందో ఫిఫ్టీన్ కేజీస్ ఇదే ప్రాపర్టీ అని చెప్తున్నారు.
అదే అంతే, అదే అదే ప్రాఫిట్.
ఈ పెట్టే ఫీడ్ ఏదైతుందో ఈ ఫీడ్ పెట్టి పెంచడం వల్ల ఎక్కువ గెయిన్ అవుతున్నాయా, లేదంటే గ్రాస్ కూడా ఊళ్ళలో గ్రాస్ పెట్టి పెంచుతుంటారు, సో దానికి ఎక్కువ గే గెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది?
అయితే డిఫరెన్స్ చెప్తున్నాను కదా, విత్ గ్రాస్ అయితే త్రీ కేజీస్ వెయిట్ గెయిన్ వస్తుంది, టీఎంఆర్ మీద అయితే ఫైవ్ కేజీస్ వెయిట్ గెయిన్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో మనము ట్వంటీ రూపీస్ పర్ కేజీ పడుతుంది.
ఉమ్,
సో మనం ఎక్స్ట్రా ఇచ్చిన ఆ కాస్ట్ పెట్టినా కూడా మనకు two kgs extra weight gain వస్తుంది.
ఉమ్, ఉమ్.
సో మనకు ఆ వెయిట్ గెయిన్లో ప్రాఫిటే కదా.
సో ఎప్పుడు స్టార్ట్ చేసుకుంటే బెటర్ అంటారు ఈ ఈ ఫీల్డ్? సో రెయిన్ సీజనా లేదంటే కోల్డ్ సీజనా, ఎప్పుడు స్టార్ట్ చేసుకుంటే బెటర్ అంటారు?
అదర్ then rainy season ఎప్పుడైనా స్టార్ట్ చేసుకో ఎప్పుడైనా ఎప్పుడైనా స్టార్ట్ చేసుకో.
రెయిన్ సీజన్ తప్పి ఎప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకు రెయిన్ సీజన్లో ఎందుకు నష్టాలు ఉంటాయి ఏమన్నా?
అంటే నష్టాలంటే డిసీజెస్ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం కొనుక్కొచ్చే దగ్గర కూడా విత్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్,
సో వాటిని మనం కంట్రోల్ చేయలేము.
ఉమ్,
సో షీప్ అనేది ఇదర్ షేపర్ గోట్, అది డెలికేట్ అన్నట్టు, కొద్దిగా వచ్చినా కూడా తట్టుకోదు.
అవును. ఉమ్.
సో ఏదైనా డిసీజ్ అటాక్ అయితే నైంటీ పర్సెంట్ మోర్టాలిటీ ఉంటుంది, రికవరీ ఛాన్సెస్ టెన్ పర్సెంట్ ఉంటుంది.
ఎలాంటి డిసీజ్ ఉంటాయి అసలు వీటికి?
జనరల్గా సీజనల్ సార్, పీపీఆర్ అనేది ఒకటి వస్తుంది, దాన్ని వ్యాక్సిన్ ఇచ్చుకుంటాము.
ఉమ్,
తర్వాత ఈటీ ఉంటుంది, వ్యాక్సిన్ ఇచ్చుకుంటాం. ఫ్లూట్ అనేది ఉంటుంది, వ్యాక్సిన్ ఇచ్చుకుంటాం. సో అది రెగ్యులర్గా సీజనల్ వైజ్ వ్యాక్సిన్ చేసుకుంటే ఆ ప్రాబ్లం తప్పుద్ది.
ఉమ్,
అది తప్ప మనకు జనరల్గా వచ్చేది తుమ్ము, దగ్గులు, డయేరియా ఇట్లాంటివి వస్తాయి, అవి కంట్రోల్ అవుతాయి.
ఉమ్.
అనేది వ్యాక్సినేషన్ తోటి తగ్గించుకోవచ్చు.
ఎలా అంటే వీటికి ట్రీట్మెంట్ ఎలా చేస్తారు? అంటే డాక్టర్ ఉంటారా, ఎ- ఎ- ఎట్లా చేస్తారు దానికి?
Doctor on visit, on call ఉంటారు.
ఆల్కహాల్.
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే డాక్టర్ని పిలుస్తాము, లేకపోతే జనరల్ డిసీజెస్ తోటి మనకు అలవాటు అయిపోతుంది విత్ ఎక్స్పీరియన్స్, మనమే ట్రీట్మెంట్ చేస్తాం.
ఉమ్. సార్ మొత్తంగా ఎంతమంది మీ దగ్గర వర్కర్లు ఉన్నారు? మీరు వేసిన షెడ్కి ఎంతమంది వర్కర్లు అవసరం అయి ఉంటారు?
ఇప్పుడు నాది ఎలివేటెడ్ షెడ్ కాబట్టి plus grass cutting, grass growth లేదు కాబట్టి ఇద్దరు మనుషులతోటి నాకు వర్క్ నడుస్తూ ఉంది.
ఉమ్, ఉమ్,
ఇద్దరు మనుషులతో చేసుకుంటారు, నీట్గా చేసుకుంటారు, క్లీన్ చేసుకుంటారు, కోళ్ళకు కానీ ఇద్దరు మనుషులు చేస్తారు.
ఉమ్,
సో ఇంకోటి మార్కెటింగ్ అనేది మేజర్ ఇష్యూ. నేను నా నా అబ్జర్వేషన్లో కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా ఫీల్డ్లో చెప్పేది ఏంటంటే, పెట్టడం కష్టం కాదు, పెంచడం కష్టం కాదు.
ఉమ్, ఉమ్.
సో అమ్మటం అనేది చాలా కష్టమైన పని.
అమ్మడం కష్టం. ఉమ్,
ఇది ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు మెయిన్గా మార్కెట్ సర్వే చేసేసి ఏ రేట్కి అమ్ముకుంటారు అనేది తెలుసుకొని రావాలి.
ఉమ్, ఉమ్,
సో అంటే మార్కెట్లో మీట్ రేటు ఫాలో అవుతే మనకు తప్పకుండా యాజ్ అ ఫార్మర్ లాస్ అవుతుంది.
ఉమ్,
సో మార్కెట్ ఎక్కడ చేసుకుంటాం, మినిమమ్ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు తక్కువ ఒక షీప్ అమ్మితే థర్టీ కేజీస్ మనకు వర్కౌట్ కాదు.
ఉమ్,
సో అది బేసిక్ దృష్టిలో పెట్టుకొని కొత్త వాళ్ళు రావాల్సిన వాళ్ళు అది ఆలోచించి దిగాలి. మార్కెట్ సర్వే చేసేసి ఒకవేళ మీ ఏరియాలో ఫోర్ హండ్రెడ్ రూపీస్కి త్రీ ఎయిటీ రూపీస్కి అమ్ముడుపోతుంది కేజీ లైవ్ అంటే మీరు ఈ ఫీల్డ్లోకి దిగవచ్చు, దిగొద్దని అనట్లేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వేరే త్రీ ఫిఫ్టీ మీరు అమ్ముకోలేకపోతే three fifty rupees three twenty rupees అంటే వర్కౌట్ కాదు.
సో ఎంత ఖర్చు పెట్టారు మొత్తంగా?
దీనికి నాకు ఒక ఇరవై లక్షల దాకా ఖర్చు అయింది సార్. షెడ్కి ఒక ఆరు లక్షలు అయింది, వేర్ హౌస్, వర్కర్స్కి ఇండ్లు, సో ఫెన్సింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ట్వంటీ ప్లస్ ఖర్చు అయింది సార్, ట్వంటీ ల్యాక్స్ ప్లస్ ఖర్చు. సో ఇంకోటి ఏంటంటే ఇది సొంత ఓన్ అగ్రికల్చర్ ల్యాండ్. సో మనం ఏ డెవలప్మెంట్ చేసుకున్నా మన ఓన్ ల్యాండ్లోనే ఉంటుంది కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ వైజ్గా రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ ఉంటుందని చెప్పేసి ఈ ఫీల్డ్లోకి వచ్చాను.
సో మీరు ఇరవై లక్షలు ఖర్చు పెట్టారు, పెట్టి వన్ ఇయర్ అయింది. వచ్చాయా సార్ మీరు పెట్టిన పెట్టుబడులు ఏమన్నా సగం అన్నా వచ్చాయా?
అది అలా రాదు సార్ అది. ఎందుకంటే ఇనీషియల్గా నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మోర్టాలిటీ అంటే మనకు కూడా తెలియదు కాబట్టి మోర్టాలిటీ వచ్చింది. సో బేసిక్గా పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అనేది రాలేదు, కానీ లాస్ అయితే కవర్ చేసింది, లాస్ కవర్ అయింది.
లాస్ అయితే కవర్ చేసింది.
సో ఫ్యూచర్లో వస్తుంది ఇన్వెస్ట్మెంట్ అంటే ఇప్పుడు మనం కట్టిన షెడ్ కానీ ఏది కానీ వన్ ఇయర్లో రికవరీ కాదు, అది ఒక period of five years ten six years recover అవుతుంది.
అవును.
సో వచ్చిన లాస్ అయితే రికవర్ చేసుకో. స్టార్టింగ్లో నాకు జరిగిన లాస్ని వితౌట్ ఎక్స్పీరియన్స్ తోటి వచ్చిన లాస్ని అయితే రికవర్ చేసుకో.
మీరు మార్కెటింగ్ ఇక్కడే చేసుకుంటారా, మీ ఫామ్ దగ్గరే చేసుకుంటారా?
మార్కెటింగ్ అయితే ఇక్కడే చేస్తాను సార్, నేను ఎక్కడికైతే వెళ్ళను. సో ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు ఫంక్షన్స్కి దానికి ఇక్కడికే వస్తుంటారు.
ఏ సీజన్లో ఎక్కువ సేల్ ఉంటుంది మీట్?
జనరల్గా మ్యారేజ్ సీజన్స్ సార్. ఏ సేల్ అంటే సేల్ అంటే ఇప్పుడు మనకు ఫంక్షన్స్ కానీ ఎక్కువ మ్యారేజెస్ ఉన్నప్పుడు సేల్ ఉంటుంది.
సో సెక్యూరిటీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్ మీరు?
సెక్యూరిటీ పరంగా అంటే సీసీటీవీ కెమెరాలు పెట్టాము, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేట్స్ ఉన్నాయి. అందులో మేము ఉన్నది మెయిన్ రోడే కాబట్టి మాకు ఇప్పటివరకు అయితే ఏ ఇష్యూస్ అయితే ఏం రాలేదు. నైట్ అంతా ట్రాఫిక్ ఉంటా ఉంటుంది. బేసిక్గా సెక్యూరిటీ ఇష్యూస్ అయితే మాకేం లేదు.
పొట్టేళ్ల పెంపకంలో లక్షలు సంపాదించవచ్చు అని చెప్పేసి ఈ రంగంలోకి వచ్చే, కొత్తగా ఈ రంగంలోకి వచ్చే యువకులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను ఆ యువకులకు ఒకటే చెప్తాను, యూట్యూబ్లు చూసి మోసపోకూడదు. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్లు చూస్తాను. ఏ ప్రతి ఒక్కరు అదే చెప్తాను, నేను వంద పొట్టేలు పెట్టినా పది లక్షలు సంపాదించిన, యాభై పెట్టినా పదిహేను లక్షలు సంపాదించిన, అవన్నీ వేస్ట్ ముచ్చట్లండి.
ఈజీ కాదు.
మీకు నా ఎక్స్పీరియన్స్లో నేను చేసిన సెటప్ ప్రకారం లేబర్ని పెట్టుకొని చేసుకుంటే త్రీ మంత్స్కి fifteen hundred rupees per animal మిగులుతుంది, హైయెస్ట్ ప్రాఫిట్. మినిమం అయితే వన్ థౌజండ్ వస్తుంది, సో హైయెస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మూడు నెలలకు మీరు వంద గొర్రెలు అమ్మారనుకోండి, పదిహేను వందలు చొప్పున ఎంత వస్తుందో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. సో అంతకంటే ఎక్కువ ప్రాఫిట్ అయితే రాదు. ఇది లక్షలు లక్షలు అనేది వస్తుంది. మీరు వాల్యూమ్స్ పెంచుకుంటే మీరు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ థౌసండ్ చేసుకొని ఆ మంత్లీ సేల్ చేసుకోగలిగితే లక్షలు వస్తాయి. కానీ యాభై వంద పెడితే లక్షలు అయితే రావు.
మొత్తంగా అబ్జర్వేషన్ ఎలా ఉండాలంటారు? అంటే ఇక్కడ పెట్టాము, సీసీ కెమెరాలు పెట్టాము, సెటప్ ఉంది, వర్కర్లు చూసుకుంటారు కదా అంటే సెట్ అయిద్దా?
ఇది వర్కర్ల మీద వదిలిపెడితే చేసే పని కాదు.
ఏదో ఒక రోజు అంటే వదిలిపెట్టవచ్చు, మనకి ఏదైనా పని ఉండి ఫంక్షన్స్ ఉండి పోయినామంటే వదిలిపెట్టాలి. బేసిక్గా మనము థర్టీ డేస్లో ట్వంటీ ఎయిట్ డేస్ అని ఇక్కడ ఉండాల్సింది, డైలీ మానిటర్ చేసుకుంటూ ఉండాలి. సో మనం చేసినా చేయకపోయినా సూపర్విజన్ మనదైతే కంపల్సరీ ఉంది. అది వర్కర్స్ మీద వదిలిపెట్టి చేసే పని కాదు. అలా డబ్బులు ఉన్నాయి వర్కర్స్ చేస్తారు అని పెట్టుకునే వాటికి హండ్రెడ్ పర్సెంట్ లాస్ వస్తుంది, అదైతే guarantee.
Thank you. Right, మొత్తంగా పొట్టేళ్లకు సంబంధించిన ఆ, సమాచారం మీకు అందిందని చె- అనుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇయర్గా పొట్టేళ్లను అయితే పెంచుతున్నారు శ్రీనివాస్ రెడ్డి గారు. ఇరవై లక్షలతో ఈ ఈ రంగంలోకి వచ్చామని చెప్తున్నారు. ఎవరైనా ఈ రంగంలోకి రావాలనుకుంటే ఆ, సొంతంగా అక్కడ ఉండి చేసుకుంటేనే లాభాలు ఉంటాయి. ఎక్కడో మనం ఈ పెట్టామా ఖర్చు పెట్టామా ఎక్కడో సీసీ కెమెరాల్లో చూస్తామంటే ఎక్కడ లాభాలు వచ్చే అవకాశం ఉండదు. మనం అక్కడ ఉండి అబ్జర్వేషన్ చేసుకుంటూ నిత్యం అక్కడ ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మార్కెటింగ్ కూడా తన ఫామ్ దగ్గరే చేసుకుంటున్నానని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ వారం పొట్టేళ్లకు సంబంధించిన సమాచారం అందింది అనుకుంటున్నాను. మరో వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.